రామ్ చరణ్ వినయ విధేయ రామ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. బోయపాటి దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఆ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు ట్రోల్ మెటీరియల్, మీమ్స్ మెటీరియల్ అయ్యాయి. సినిమాలోని కథ బాగున్నా దాన్ని చూపించిన తీరు బాగాలేదు అంటూ రివ్యూలు వచ్చాయి. రామ్ చరణ్ ఆ సినిమా చేయడం కెరీర్లో బిగ్గెస్ట్ పొరపాటు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ సినిమాను మరిపించే విధంగా చరణ్ కాస్త ఆలస్యం అయినా ఆర్ఆర్ఆర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన ఆ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్ మూవీగా నిలిచింది. ఆర్ఆర్ఆర్ సినిమాలో ఎన్టీఆర్తో కలిసి చరణ్ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆ సినిమాతో ఏకంగా గ్లోబల్ స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత చిరంజీవితో కలిసి ఆచార్య సినిమా కోసం స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఎట్టకేలకు సోలో హీరోగా 4 ఏళ్ల తర్వాత ఆయన నుంచి gamechanger సినిమా రాబోతుంది. వినయ విధేయ రామ సినిమా తర్వాత చరణ్ నుంచి రాబోతున్న solo hero movie game changer కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. తాజాగా సినిమా ప్రమోషన్స్ కోసం రామ్ చరణ్ యూఎస్ఏకి వెళ్లిన సంగతి తెలిసిందే. ఆ
I'm unpredictable.
సమయంలో రామ్ చరణ్ మాట్లాడుతూ 4 ఏళ్ల తర్వాత సోలో హీరోగా మీ ముందుకు రాబోతున్నాను. తప్పకుండా మీ అందరూ కోరుకున్న విధంగా gamechanger ఉంటుందని హామీ ఇచ్చారు.